అందరికీ నమస్కారం. ఈ అబ్బాయి పేరు అశోక్, రామభద్రపురం మండలం, బూసాయివలస గ్రామం. ఈ అబ్బాయి చాలా కాంపిటీషన్స్కి అథ్లెట్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో చాలా మెడల్స్ ఉన్నాయి. ఈ విషయాన్ని మా సోషల్ మీడియా కోఆర్డినేటర్ సతీష్, అలాగే రామభద్రపురం మండల నాయకత్వం అందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మొన్న నేషనల్స్కి వెళ్తున్నాడని చెప్పి తెలిసి, అబ్బాయి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, ఎలాంటి ప్రోత్సాహకం లేదు గత ప్రభుత్వం నుంచి కానీ, అక్కడ స్థానికంగా నాయకుల నుంచి కానీ అని తెలిసి, తనకి వెళ్ళడానికి కావాల్సినంత ఆర్థిక సహాయం చేయడం, ఆ విషయాన్ని నా NRI మిత్రులు అనిల్ అన్సూర్ గారు, అలాగే గోపిభూషణ్ గారు, శ్రీనివాస్ మాతి గారు అది తెలుసుకొని ఈ అబ్బాయికి మోటివేషన్గా, ఒక ప్రోత్సాహకంగా ఉండాలని చెప్పి తనకి ఒక స్పోర్ట్స్ బ్యాగ్, అలాగే ఓ మంచి రన్నింగ్ షూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రెండింటి కాస్ట్ 18,000 to 20,000 ఉంటాయి. సో I specially thank మా NRI Janasena మిత్రులు అనిల్ అన్సూరి గారు, గోపిభూషణ్ గారు, అలాగే శ్రీనివాస్ మాతి గారు. మీరు ఎలాగే ఇలాంటి అథ్లెట్స్కి, స్పోర్ట్స్ మ్యాన్కి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి యూత్ని ఎంకరేజ్ చేయడానికి ముందుంటుంది అని మాటిస్తూ, wish all the best.
Thank you.